Hi guys, welcome back to YVR mobiles. ఈ రోజు వచ్చేసి మనకు రెండు రెండు మోడల్స్ అయితే ఈ రోజు మనకు రెండును తెలంగాణకి పార్సల్ అయితే పంపించడం అయితే జరుగుతుందండి. దాంట్లో వచ్చేసి ఒకటి Vivo V29 black colour, 8 GB RAM, 128 GB. మనమైతే వీడియోలో 18,000 అని చెప్పాను. అదే ప్రైస్ కి మన బ్రదర్ అయితే ఫోన్ పే కొట్టేసి వెంటనే అమౌంట్ ఈ మొబైల్ అయితే బుక్ చేస్తారని జరుగుతుంది. యాక్చువల్ గా నిన్ననే బుక్ అయితే చేసుకున్నారు. కొంచెం పని ఉండడం వల్ల నిన్నైతే పార్సల్ పెట్టలేకపోయాను. సో ఈరోజు అయితే పార్సల్ అయితే పెడుతున్నాను. మన బ్రదర్ వచ్చేసి గంగాధర్ గారు, హైదరాబాద్, మనకు ప్రాపర్ గా హైదరాబాద్ అయింది. అయితే మన గంగాధర్ గారు అయితే నమ్మకంగా ఫోన్ పే కొట్టేసి ఈ మొబైల్ అయితే బుక్ చేసుకున్నారు. సో హైదరాబాద్ అయితే పార్సల్ అయితే పెడుతున్నాను ఈ రోజు. Thank you Gangadhar గారు. అలాగే ఇంకో మొబైల్ వచ్చేసి రియల్మీ 10 చెప్పాను కదండి, మన 464 మనకు 6,000 రూపీస్ కానీ. సో ఈ మొబైల్ కూడా బుక్ అయింది. ఇది కూడా మనకు వచ్చేసి నరసింగారావు గారు, టంగుటూరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. సో ఈ మొబైల్స్ రెండు అయితే మనం అయితే పార్సల్ అయితే పెట్టబోతున్నాను. ఇలా మీకు నచ్చిన మొబైల్ జస్ట్ మీరు ఫోన్ పే కొట్టేసి, మీకు నచ్చిన కావాల్సింది ఫోన్ పే కొట్టేసేయండి. ఎంత దూరమైనా సరే పార్సల్ అయితే పెడతానండి. నమ్మకంగా మీ వరకు, మీ ఇంటి అడ్రస్ వరకే పార్సల్ చేరే విధంగా ఏర్పాటు అయితే చేయడం జరుగుతుంది. సో దాని గురించి టెన్షన్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. అలాగే మీకు ఏదైనా సరే మనీ అవసరం అండి మొబైల్ అమ్మాలన్నా సరే కాంటాక్ట్ చేయండి. మన నంబర్ వచ్చేసి పైన స్క్రీన్ మీద కనబడుతుంటుంది. ఆ నంబర్ కు వాట్సాప్ పెట్టండి. మొబైల్ డీటెయిల్స్ ఎంత సేల్ అవుతుందో చెప్తాను. మీకు ఒకవేళ ప్రైస్ నచ్చినట్లయితే మీరు జస్ట్ అక్కడ నుంచి పార్సల్ పెట్టండి. ఇక్కడ వచ్చిన వెంటనే ఫోన్ పే అయితే కొట్టడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేటెడ్ వీడియోస్, మరిన్ని స్టాక్ గురించిన వీడియోస్, అలాగే మంచి మంచి డీల్స్ మీ వరకు రావాలంటే జస్ట్ మన YVR mobiles Tadipatri అనే యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో కండి. Okay friends, thank you, thank you all.